Robo news కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
చింతగుడా గ్రామంలో K K క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతులు ప్రదానం చేసిన సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప. కాగజ్ నగర్ మండలం చింతగుడా గ్రామంలో నిర్వహిస్తున్న K K క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమంలో ముఖ్యాతిథిగా హాజరై టోర్నమెంట్లో మొదటి బహుమతి గెలుచుకున్న సార్సాల ఎక్స్ఎల్ టీంకు, అలాగే రెండవ బహుమతి చింతగూడ్ టీం రెండవ బహుమతి నగదు బహుమతి, ట్రోఫీ అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిద్దికీ బాయ్, కలీం బాయ్, నాగేందర్, మహబూబ్, హరీష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
स्कोरर के लिए यहाँ पे रख दिया वो क्या है? Congratulations team Sarsala. Thanks for.
Aleem, Ayaz, Mubeen, Kaleem और और बहुत से यहाँ के जितने भी टीम है, सबको मुबारकबाद देता हूं मैं, जो इसको सक्सेसफुल तरीके से इस मैच को इसको चलाए।
క్రికెట్ ఆడించినటువంటి చింతగూడ కోయవాగు తమ్ముళ్ళకు నా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఈ ఆటల పోటీలో గెలిచిన విజేతలు సారసాల వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాంతోపాటు ఏదైతే కోయవాగు నుంచి రెండవ బహుమతి పొందిన తమ్ముళ్ళకు కూడా నా ఆశీస్సులు, నా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా కూడా మీరు మంచి మంచి ఆటల పోటీలు నిర్వహించాలి. మీ ఆటల పోటీలకి మీకు నా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి నేను మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.